Hi, welcome to my channel. నేను మీ Rajini. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ సగ్గుబియ్యంతో రసమలై. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు సగ్గుబియ్యం ఒక గంట సేపు ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఈ మిశ్రమంలో కొద్దిగా చక్కెర వేసుకుని మెత్తగా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న మిశ్రమాన్ని చిన్న ఉండలుగా చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. అన్నీ ఒక్కొక్కటిగా ఇలాగ ఉండలు చేసుకోవాలి. ఇలా ఉండలు చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మరిగిన వాటర్లో గ్లాస్ చక్కెర అయితే వేసుకుని కొద్దిగా పాకమయ్యేంత వరకు ఈ వాటర్ను మరిగించుకోవాలి. మరిగించుకునే మిశ్రమంలో ఈ సగ్గుబియ్యం బౌల్స్ని అయితే వేసుకుని కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత మరిగిన ఈ బౌల్స్ని ఒక గిన్నెలో అయితే తీసుకుందాం. తీసుకుని పక్కన పెట్టుకుని మరొక గిన్నెలో పాలు పోసుకొని కొంచెం సేపు మరిగిన తర్వాత కొద్దిగా చక్కెర వేసుకుని ఇంకొంచెం సేపు మరగనించుకుందాం. ఈ పాలు కొద్దిగా మరిగిన తర్వాత ఇందులో కొద్దిగా ఎలాచి వేసుకొని తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకుని ఇలా మరిగిన మిశ్రమంలో పాకంలో వేసుకున్న సగ్గుబియ్యం బౌల్స్ని వేసుకొని ఇంకొంచెం సేపు మరగనివ్వాలి. అంతే, సగ్గుబియ్యం రసమలై రెడీ అయిపోయింది. ఈ రసమలై మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. నేను మీ Rajini. Thank you.